హాయ్ అండి, అందరికీ నమస్కారం. telugu BODHANA CHANNELకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో tetకి dscకి సంబంధించినటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలకి సంబంధించిన tet dscకి ముఖ్యమైనటువంటి పార్ట్ అండి ఇది. సమాసాల బిట్టు, సమాస ప్రకరణము. సమాసం అంటే ఏంటి? వేర్వేరు అర్థాలు గల రెండు పదాలు కలిసి ఏకపదంగా ఏర్పడితే దాన్ని సమాసం అంటారు. అర్థవంతమైన రెండు పదాలు కలిసి కొత్త పదం ఏర్పడడాన్ని సమాసం అంటారు. సమాసంలో మొదటి పదాన్ని పూర్వపదం అంటారు, రెండవ పదాన్ని ఉత్తర పదం అంటారు. ఉదాహరణకి రామ బాణము అనే సమాసంలో రామ అనేది పూర్వపదం, బాణము అనేది ఉత్తర పదం. ఉత్తర పదము అంటే రెండవసారి వచ్చేటువంటి పదం అన్నమాట. మరి ఈ కింద ఒక సమాసానికి ఉదాహరణలు చూసుకుందాం మనం. ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అనగానే ఏంటి? రెండు అనే అర్థం. ఇందులో ఒకటి కంటే ఎక్కువ కానీ లేదా రెండు నామవాచకాల మధ్య ఏర్పడే సమాసాన్ని ద్వంద్వ సమాసం అంటారు. ఈ క్రింది వాక్యాలు ద్వంద్వ సమాస పదాలను గుర్తించి రా రాయడంలో మరి కింద చూడండి, ఈ అన్నదమ్ములు ఎంతో మంచివాళ్ళు అన్న దాంట్లో ద్వంద్వ సమాసాన్ని గుర్తించాలి అంటే అన్నదమ్ములు అంటే అన్నయ్యను మరియు తమ్ముడును రెండు కూడా నామవాచకాలే వచ్చాయి. నేను మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చాను. ఇందులో ద్వంద్వ సమాసం ఏమొస్తుంది అంటే కూరగాయల కింద అండర్లైన్ చేయొచ్చు. ఈ విధంగా కూడా అడుగుతాడండి tetలో కానీ dscలో కానీ. కూరయును కాయయును. ప్రమాదంలో నా కాలు చేతులకు గాయాలయ్యాయి అంటే కాలు చేతులు, రెండు కాళ్ళు చేతులు మరియు చేతులు, ఇది కూడా ద్వంద్వ సమాసంగా రాసుకోవచ్చు. ఇక ఈ క్రింది ద్వంద్వ సమాసాలకు విగ్రహవాక్యాలు ఎలా అంటే, ఉదాహరణకి విగ్రహవాక్యం ఇచ్చి సమాసం రాయమంటాడు, సమాస పదం ఇచ్చి విగ్రహవాక్యం రాయమంటాడు. ఎండ వానలు అని ఇచ్చాడు అనుకోండి, ఎండయును మరియు వానయును, మరియు అయినా రాయొచ్చు మధ్యలో, లేదా కామా అయినా పెట్టొచ్చు. తల్లిదండ్రులు, తల్లియును తండ్రియును. గంగా యమునలు, గంగయు మరియు యమునయు, ఈ మూడు కూడా ద్వంద్వ సమాసం. అంటే సమాస పదం ఇచ్చి సమాసం పేరు రాయమనొచ్చు, సమాసం పేరు ఇచ్చి ఉదాహరణ రాయమనొచ్చు, లేదా విగ్రహవాక్యం ఇచ్చి సమాసంగా రాయమనొచ్చు. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ పదాలన్నీ కూడా మీరు ఉదాహరణలుగా తీసుకొని తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఇక్కడ చూడండి, కుజనుడు సజ్జనుడు అంటే కుజ సజ్జనులు, మంచి చెడు మంచి చెడులు, కష్టము మరియు సుఖము విగ్రహవాక్యం ఇచ్చాడు, మనం సమాస పదంగా రాస్తున్నాం. కష్టము మరియు సుఖము అంటే కష్ట సుఖములు. ఈ విధంగా ద్వంద్వ సమాసాలు. ద్వంద్వ సమాసము అంటే మళ్ళొకసారి ఏంటి అంటే రెండు పదాలు ఉంటాయి, ఒకటి పూర్వపదము, రెండు ఉత్తర పదము. రెండు పదాలు కూడా నామవాచకాలే అయి ఉండాలి. Please like, share, subscribe. Thank you.